దైవికమైన ధార్మికమైన మార్గంలో ఉన్నవారు, అటువంటి కార్యాలు చేసేవారు, వారికి మిగతా వారి కంటే ఎక్కువ సత్ప్రవర్తన, సదాచారము, నీతి నియమము, ఆచారము, నైతిక విలువలు ఉండాలని ప్రజలు ఆశిస్తారు. ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక ఇన్స్పెక్టరు, ఒక నాయకుడు, వీళ్ళందరికంటే కూడా ఒక పూజారి, ఒక అర్చకుడు, ఒక స్వామీజీ, ఒక ఉపదేశకుడు, ఒక గురువు గొప్ప స్థానంలో ఉండాలని అందరూ అనుకుంటారు. ఎందుకంటే ఒక గురువు నుండి గురు ఉపదేశం ద్వారా గురు సంరక్షణలోనే మిగిలిన వారంతా కూడా తయారవుతారు. మిగిలిన సమాజంలోని అన్ని వర్గాల వారు తల వంచేది, చేతులు కట్టుకొని నోరు మూసుకొని నిలబడేది వీరి ముందే కాబట్టి. కానీ విచిత్రం ఏమిటంటే ప్రపంచంలోకెల్లా అత్యంత ప్రాచీనమైన ప్రథమ ధర్మము సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం కాలప్రవాహంలో ఇక్కడి దాకా వచ్చింది. కానీ ఈనాడు ఇందులోనే ఈ విలువలు కానీ, సదాచారం కానీ, సత్ప్రవర్తన కానీ, క్రమశిక్షణ కానీ, పద్ధతి కానీ లేని మందల మందల గురువులు, స్వాములు జమైపోయారు. వాళ్ళను ఆక్షేపించే వాళ్ళు, అడిగేవాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే ఉన్నదే వాళ్ళు. అంతా దొంగలైనప్పుడు అడిగేదెవరు, చెప్పేదెవరు? ఒక పక్క శాస్త్రము రాదు. సరే, శాస్త్రాలు రాకపోయినా సత్ప్రవర్తనతో దైవ సాక్షాత్కారం అనండి, లేదా దైవ భావన అనండి, పొందిన వాళ్ళు బోలెడు మంది మన దేశంలో ఉన్నారు. సంస్కృతం రాకపోయినా, ఏ శాస్త్రం తెలియకపోయినా కేవలము హృదయ పరిశుద్ధితోటి ధార్మికులుగా, దైవ జనులుగా ప్రఖ్యాతి పొందిన వారు చరిత్రలో మనకు బోలెడు మంది కనిపిస్తారు.
కానీ ఈనాడు ప్రజలకు మార్గదర్శనం చేయవలసిన వారు ఆడంబరం, అట్టహాసం, ఆర్భాటం, వేషధారణ వీటిలో మునిగి తేలుతున్నారు, ముంచుతున్నారు జనాలందరినీ కూడా. జనం కూడా చాలా ఇష్టంగా మునుగుతున్నారు ఆ బురదలోకి. ప్రజలు సామాన్యులు, విశేషమైన బుద్ధి లేదు, విశేషమైన అన్వేషణ లేదు. కాబట్టి ఈ ధార్మికమైన ముసుగులు వేసుకొని పబ్బం గడుపుకునే ఈ మంద గుంపు దీన్ని తెలుసుకోలేకపోతున్నారు. అందువల్ల సనాతన ధర్మము రాను రాను సంకుచితమైపోతుంది. జగద్గురువు సంగతి దేవుడెరుగు, గురువుకే గతి లేదు ఇక్కడ. లక్షల కోట్ల రూపాయలు జమ చేసుకొని విలాసాలలో భోగాలలో మునిగి తేలుతున్నారు. అదే ఆధ్యాత్మికత అని నమ్మించడంలో సఫలమైపోయారు కూడా. సరళంగా, సహజంగా, నిరాడంబరంగా ఉన్న వ్యక్తులు ఆధ్యాత్మికవేత్తలు కారు. వారికి ఏ శక్తి లేదు, ఏ పవరు లేదు, వాళ్ళకి ఏమీ తెలియదు, అందుకే అలాగా ఉన్నారు అని ప్రజలు అనుకునే విధంగా ఈ కలియుగ గురువులు ప్రవర్తిస్తున్నారు. చిన్నప్పటి నుంచి కల్తీ పాలు తాగిన వ్యక్తికి అసలైన చిక్కటి ఆవు పాలు ఎప్పుడో దొరికితే ఆ రుచి వేరుగా ఉంటుంది, అది అరగదు కూడా. అటువంటి పరిస్థితి ఈనాడు హిందువుకుంది. భగవద్గీత ఏం చెప్తుంది, వేదాలు ఏం చెప్తున్నాయి, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, ఆ చెప్పిన వాటికి ఈ స్వామీజీలకు ఎటువంటి సంబంధం ఉంది అనేది బేరీజు వేసేవాళ్ళు, పరామర్శ చేసేవాళ్ళు ఎవరు లేరు. నిజానికి ఎవరికి నష్టపోయే కాలం వస్తే వాడే అలాంటి వ్యక్తులను వెతుక్కుంటాడేమో. మరి ఎవరు బాగుపడాలనుకుంటాడో వాడికి ఎలాగూ మంచి దారులు, మంచి వ్యక్తులు కలుస్తూనే ఉంటారు.
కానీ ఈనాడు మనం సమాజంలో, మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తులను చూస్తూ ఉంటే ప్రజల సపోర్ట్ లేకుండా ఇంత భయంకరమైన నకిలీ ఆధ్యాత్మిక వ్యవస్థ ఉండదు. ప్రజలందరూ సహకరిస్తున్నారు, లేరని కాదు. ఎవరో ఒకరిద్దరు సహకరించకుంటే నష్టము లేదు, మార్పు రాదు. కాబట్టి పాఠశాల, కళాశాల ఏదైనా కావచ్చు, నడవాలంటే 500 మంది విద్యార్థులు ఉండాలి, వాళ్ళు ఫీజులు కట్టాలి, వాళ్ళు రావాలి, అప్పుడు ఆ పాఠశాల నడుస్తుంది. 500 మందిలో ఫస్ట్ క్లాస్ వచ్చేవాళ్ళు, ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాళ్ళు మొత్తం కలిపితే నలుగురు ఐదుగురు ఉంటుండొచ్చు. ఈ నలుగురు ఐదుగురు కూడా అవే ఫీజులు కడతారు, ఎక్కువేం కట్టరు, అవే పాఠాలు వింటారు, వాళ్ళకేం ప్రత్యేకంగా చెప్పరు. కానీ వారి ఆ ఐదుగురు వల్ల స్కూలుకు పేరు వస్తుంది, కానీ ఆ ఐదుగురితో స్కూలు నడవదు. ఈ మిగిలిన వర్గం మామూలు మార్కులు వచ్చేవాళ్ళు, పాస్ మార్కులు వచ్చేవాళ్ళు, ఫెయిల్ అయ్యేవాళ్ళు, రకరకాల వ్యక్తులందరూ ఉంటేనే, వాళ్ళు ఫీజులు కడితేనే ఆ స్కూలు కాలేజీ నడుస్తుంది. అలాగా ఈనాడు సమాజం లోపల బుద్ధిమంతులు, నీతిమంతులు, గుణవంతులైన గురువులు, ఆచార్యులు ఉన్నారు. కానీ వాళ్లతో ఈ సమాజం నడవడం లేదు, వాళ్లతో ఈ భారతదేశం ముందుకు పోవడం లేదు. చెత్త సరుకు, ఈ చెత్త సరుకుతోటే మరి ఈనాడు సమాజం నడుస్తున్నది. ప్రజలంతా కూడా గుంపులు గుంపులుగా సహకరిస్తున్నారు. ఎందుకంటే ఈ బుద్ధిమంతులైన గురువులు అరచేతిలో వైకుంఠం చూపించరు కాబట్టి వాళ్ళ దగ్గరికి ఎవరు పోరు కూడా. నువ్వు కష్టపడాలి, నీ ఆలోచనలు మార్చుకోవాలి, నీ గుణాలు మార్చుకోవాలి, నీ అలవాట్లు మార్చుకోవాలి అని స్పష్టంగా చెప్తారు. తాయెత్తులు, రక్షరేకులు, లాకెట్లు, రుద్రాక్షలు, విభూతులు ఇవేమీ ఇవ్వరు వాళ్ళు. కాబట్టి ఐదుగురి కోసము ఆ స్కూల్ నడవడం లేదు, కానీ ఐదుగురే ఆ స్కూలుకు పేరు తెస్తారు. ఈ చెత్త గురువులతో సనాతన ధర్మం నడవడం లేదు. వాళ్ళు దానికి నష్టమే తప్ప లాభమేమీ తీసుకురారు. కానీ ప్రచారంలో మాత్రం ఈ చెత్త సరుకే ఉంది. ఇంకా బుద్ధిమంతులు, నిజమైన ధార్మికులు ఎక్కడో అట్టడుగున ఉంటారు. వెతుక్కోవాలి, అన్వేషించాలి, గమనించాలి, ఆలోచించాలి.
ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి. కానీ భగవంతుడు మాత్రం ఆధ్యాత్మిక ముసుగులు వేసుకుని ధర్మ గ్రంథాలకు, ఆత్మజ్ఞానానికి విరుద్ధంగా చెప్పేవారిని క్షమించడు. కేవలం మన పొట్ట నింపుకోవడానికి, బతకడానికి ఏదో ఒకటి చెప్పాలి అని నోటికొచ్చింది తలాతోక లేకుండా వాగే గురువులు బోలెడు మంది ఉన్నారు మనకు. యూట్యూబ్లో కానివ్వండి, ఫేస్బుక్లో, వాట్సాప్లో అనేక చోట్ల మనకు కనిపిస్తున్నారు. పుష్టిగా ఉంటారు, పెద్ద పెద్ద బొట్లు, నామాలు, ఆభరణాలు ఏమేమో ధరిస్తారు వాళ్ళు, అరుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి ఎంత తెలివి ఉందో అంత గురువునే పట్టుకోగలుగుతాడు, అంత ఉపదేశమే తెలుసుకోగలుగుతాడు. కాబట్టి మంచి చెడు ఎప్పుడూ ఉంటాయి. కానీ మంచిని చాలా ఓపికగా సాధించవలసి ఉంటుంది, అన్వేషించవలసి ఉంటుంది. అందరికీ తలమానికమైనటువంటి ఆధ్యాత్మిక రంగంలో, ధార్మిక రంగంలో చెత్త సరుకు జమ కావడం అనేది వినాశ సూచన. అన్ని వ్యవస్థల్ని సంస్కరించేది ఆధ్యాత్మిక వ్యవస్థ. అదే భ్రష్టు పట్టిపోతే ఎవరు ఎవరిని సంస్కరిస్తారు? కాబట్టి ఇది ఒక భయంకరమైన సంకట పరిస్థితి. భారతదేశము జగద్గురువు కావాలంటే గురు సత్తా, గురు పరంపర కావాలి. ఏ గురు పరంపర? సద్గురు పరంపర, మహాగురు పరంపర. ఆ గురువులు మంచివాళ్ళు, ఉత్తములు, శీలవంతులు, గుణవంతులైనప్పుడే భారతదేశము జగద్గురు అవుతుంది. కానీ వ్యాపార గురువులు, ఆర్థిక గురువులు, బాధ గురువులు పెరిగిపోయినప్పుడు భారతదేశం కూడా బౌద్ధికంగా, ఆత్మికంగా, నైతికంగా, ధార్మికంగా అన్ని రకాలుగా పతనం అవుతుంది, అవుతున్నది కూడా. కాబట్టి బుద్ధిమంతుడికి సైగ చాలు అని చెప్తారు. ఇక బుద్ధిమంతుడు తెలుసుకొని ఆ విష వలయంలో పడకుండా బయటపడి ఆధ్యాత్మిక గ్రంథాలను చదివి ఆధ్యాత్మిక సాధన చేసుకోవాలి. ఎవరి మోక్షానికి ఎవరి బంధానికి వాడే కర్త ధర్త. కాబట్టి గురువులు మార్గదర్శకులే. గురువే మార్గము కాదు, గమ్యము కాదు. కానీ ఈనాడున్న వ్యవస్థలో గురువే మార్గము, గురువే గమ్యమైపోయాడు తప్ప గురువు మార్గదర్శకుడుగా లేడిప్పుడు. అయినప్పటికీ కూడా సూక్ష్మ బుద్ధి కలిగిన వారు గమనించుకొని కోటికో నూటికో ఒక్కరు తమ ఆధ్యాత్మిక నిరంతర సాధన చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ మిరుమిట్లు గొలిపే నకిలీ వెలుగులకు మోసపోకండి. సద్గురువులు అన్వేషించుకోండి, అనుసరించుకోండి, ఆనందించండి.